Welcome to Times News Telugu. ధర్మపురి మండలం కొసునూరిపల్లి గ్రామ సర్పంచ్ మహిళా అభ్యర్థిగా ఎన్నం మౌనిక మధుకర్ రెడ్డి భారీ జన సందోహంతో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. తనకు ఒకసారి సర్పంచ్ అభ్యర్థిగా ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పెద్దలకు నమస్కారం. నా పేరు ఎన్న మౌనిక మధుకర్ రెడ్డి. మన గ్రామ పంచాయతీ కొసునూరుపల్లె తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. పెద్దలు, మహిళలు, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరూ ఒక అవకాశం ఇవ్వగలరని కోరుతున్నాను.
మేము చివరిగా ఉన్న మాకు నీళ్ళ సమస్య పెద్దగా ఉంది. అదేవిధంగా ఇక్కడ జైనాల లిఫ్ట్ ఉంది. ఆ లిఫ్ట్ని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించే బాధ్యత నా వంతుగా నేను కృషి చేస్తాను. అంతేకాకుండా రైతుల పక్షపాతిగా రైతుల పక్షాన నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. అంతేకాదు, ముఖ్యంగా ఎస్టీలకు చాలా అన్యాయం జరిగింది ధరణి వచ్చినప్పుడు. వాళ్ళ తాతల తండ్రుల నాటి పేర్లు ఒక్కళ్ళు కూడా మోక మీద లేరు. రైతు బంధు డబ్బులకు నోసుకోలేదు, వాళ్ళు లోన్లకు నోసుకోలేదు. గత పాలకులు వాళ్ళ నిర్లక్ష్యంగా వదిలేసిండ్రు. వాళ్ళని అందరికీ ఒక్క ఆరు నెలల లోపటనే వాళ్ళందరి భూ సమస్యను పరిష్కారం చేసే బాధ్యత నాదిగా బా చెప్తున్నాను. అంతేకాకుండా ఒక్క అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి. గత వ్యక్తికి పది సంవత్సరాల నుంచి ఏం చేసిండో ఒక్క ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి. పాలన అంటే ఎట్లా ఉండాలో చేసి చూపిస్తాం. పాలన అంటే రాజకీయ నాయకులుగా సేవకునిగా సేవ చేస్తాను. ఒక సర్పంచి అంటే సేవకుడు, జీతగాడు. ఏడు వేల ఐదు వందల జీతం తీసుకునే ప్రతి నెల జీతగాడులానే పనిచేస్తాను. ప్రతి ఒక్కరి ఫోను కాలుకు స్పందించి సమస్య ఎక్కడ ఉంటే అక్కడ క్షణాలలో వాలిపోతానండి. మీ ముందుకు వస్తున్నాను. ఒకే ఒక అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి. యువతకు ముఖ్యంగా మోడల్ స్కూల్ బస్సు అనేది చరిత్ర. గతంలో కొప్పుల ఈశ్వరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడి మహిళలు అడిగిర్రు, సార్ మాకు బస్ కావాలి అంటే, అమ్మా బస్సు మనం ఉన్న దగ్గరికి రాదు, మనమే బస్సు దగ్గరికి పోయాలని పోయి ఎక్కాలని స్వయంగా అన్నారు. అప్పుడు వీళ్ళు ఇక్కడ సర్పంచులు, అక్కడ మంత్రులు. నాకు ఇప్పటి వరకు ఎలాంటి పదవి లేదు. అయినా కానీ రెండు సంవత్సరాల నుంచి ఎల్ఓసీలు కానీ పార్టీలకు అతీతంగా ఎల్ఓసీలు వేయించి ఇచ్చినాము, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాము. ప్రతిదీ ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా పార్టీలకు అతీతంగా ఎవరైతే బీదస్తులో వాళ్లకు మాత్రమే అవకాశం ఇచ్చినాం. మా పార్టీ వాళ్ళని పక్కకెట్టాం. మనం ఇంకా టైం ఉంది, వేరే సెకండ్ విడతలో తీసుకుందామని వాళ్ళందరూ నొప్పించి పార్టీలకు అతీతంగా అందరికి ఇల్లు ఇచ్చినాము. అర్హులందరికీ ఏ పార్టీలకు మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ప్రతి వార్డు మీద ఒక కమిటీ వేసి, తాగునీటి సమస్య మీద ఒక కమిటీ, ప్రతి దాని మీద ఒక కమిటీలకు వచ్చి వార్డు మెంబర్లకు సర్వాధికారాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి, మార్పు చేయండి, దయచేసి మీ ముందుకు వస్తున్నాను. మధుకర్ రెడ్డి, మౌనిక.